ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, హైదరాబాద్లో చింతల్కుంట దగ్గర గిర్ ఆవు దూడలు అమ్మకానికి ఉన్నాయి. గిర్ ఆవులు కూడా ఉన్నాయి, పాడి ఆవులు, నిండు సూడి ఆవులు ఉన్నాయి. వాటితో పాటు రెండు గిర్ ఆవు దూడలు ఉన్నాయి. ఒక్కొక్క దాని రేటు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్. రెండు కలిపి యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్ రెండు కలిపి ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ థౌజండ్. వీటి వయసు, ఒక్కొక్క గిర్ ఆవు దూడ వయసు సంవత్సరం అనేసి చెప్తున్నారు. వన్ ఇయర్, వన్ ఇయర్ దూడ. ఈ ఆవు దూడలను రైతు వారికైనా కానీ మేపుకోవచ్చు, లేకపోతే డైరీ ఫాములలో, ఫామ్ హౌస్లలో ఎక్కడైనా కానీ సరే పెంచుకోవచ్చు. గిర్ర ఆవు దూడలు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఒక్కొక్కటి, రెండు కలిపి యాభై వేలు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. వీటి గురించి మీకు ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine seven zero three seven four nine seven eight six and ఇంకో number seven four double nine four five nine eight seven five. ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా కానీ. అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ చింతలకుంట, ఎల్బీ నగర్ దగ్గర ఉంటుంది చింతలకుంట. చింతలకుంట మార్కెట్లో ఉన్నాయి ఇవి. ప్రజెంట్ నేను సాను షెడ్ దగ్గర ఉన్నాను, హైదరాబాద్లో చింతలకుంట దగ్గర. వీళ్ళ దగ్గర వచ్చేసి గిర్రావులు రెగ్యులర్గా అమ్మకానికి ఉంటాయి. రెగ్యులర్గా ఒక పది నుంచి పన్నెండు ఆవులు అమ్మకానికి ఉంటాయి. రీసెంట్గానే లోడ్ వచ్చిందంట. భయ ఏ గాబనే ఏ బచ్చా హై?
ये बच्चा है। हाँ,
సో ఇది ఈనిందంట. అవి దూద్ కితనా లీటర్ భయ్యా?
अरे फाइव फाइव लीटर दे रहा है।
ఫైవ్ ఫైవ్ ప్రజెంట్ ఐదైదు లీటర్లు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు.
हाँ,
రేట్ భయ్యా?
रेट उसका ninety five.
Ninety five. Lactation second lactation, రెండో ఈ తావు అనేసి చెప్తున్నారు.
Second second
గిర్రావు వీళ్ళు రెగ్యులర్గా ఉంటాయి వీళ్ళ దగ్గర.
जी रहा उसका उसका ना चेहरा देखो उसका, वो तोतापरी बोलते हैं उसको।
ఆ.
हाँ, ये गिर है, प्योर गिर का है।
ఆ, ఇది ఏ గుజరాత్, గుజరాత్ మాలై, భావనగర్, గుజరాత్.
हाँ, ये भावनगर, भावनगर गुजरात।
ఉమ్. ఓకే భయ్యా. और एक గాయ గిర్రావు సైజు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. చూడొచ్చు. వీటి కాప్స్ కూడా ఉన్నాయి చాలా వాటికి. ఇక్కడ కాప్స్ ఉన్నాయి. పది రోజులు, పదహైదు రోజులు అట్లా ఉన్నాయి.
ये कल डिलीवरी हो गया है ना, कल डिलीवरी हुआ उसको।
డెలివరీ కల్
हाँ, कल हो गया। हाँ, बच्चा है उसको। हम्म,
బచ్చా
बच्चा है वो भी एकदम गरीब है ना, सीधा है। उसको छः छः लीटर टाइम का दूध है।
छः छः लीटर.
हाँ, जुन्नू पाल अभी छः छः लीटर।
हाँ రేట్ భయ్యా? రేట్ Ninety five.
रेट उसका भी ninety five. हाँ,
Ninety five fix అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
అవి న్యూ లోడ్ కబ్ ఆతే భయ్యా?
न्यू लोड अभी एक तीन रोज के बाद आता।
ती- तीन दिन के बाद ఆతే.
हाँ, तीन रोज, तीन रोज।
ఆ, మూడు రోజుల తర్వాత మరి ఒక కొత్త లోడ్ వస్తుందంట గిర్ గిర్రావులు. లోడ్లో ఎన్ని ఆవులు వస్తున్నాయి బ్రదర్?
दस आता, दस दस।
దస్ ఆతా? పది పది వస్తున్నాయంట లోడ్లో, చూసుకోవచ్చు.
ये देखो ना, सेकंड का है।
Second lactation.
हाँ, बच्ची नीचे है इसके। दूध है चार चार लीटर।
చార్ చార్ లీటర్.
हाँ,
రేట్ భయ్యా?
रेट इसका एट्टी थाउजेंड।
Eighty thousand.
बच्ची नीचे है।
ఏ ఉధర్ సే?
हाँ, वो बच्ची है उधर।
ఓకే. నాలుగు నాలుగు లీటర్లు పాలిస్తుందంట. రేట్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ కవ్ అనేసి చెప్తున్నారు. గిర్రావులు రెగ్యులర్గా గిర్రావులు తెప్పిస్తుంటారు వీళ్ళు. కాప్స్ కూడా చూడొచ్చు. ఎవరికైనా కానీ సరే గిర్రావులు కావాలనుకుంటే, పాలిచ్చే ఆవులు, నిండు సూడి ఆవులు, స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. సాను బ్రదర్ది నెంబరు. హైదరాబాద్లో చింతల్కుంట దగ్గర రెగ్యులర్గా గుజరాత్ నుంచి వీళ్ళు గిర్రావులు తెప్పించి అమ్ముతుంటారు. కావలసిన వాళ్ళు కాంటాక్ట్ చేసుకోండి. వెళ్ళి చూసి చెక్ చేసుకొని అన్ని విధాలుగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.